అందరు వెళ్ళిపోయినట్టున్నారుగా, కొంచెం ప్రాపర్గా కూర్చోండి, సరిగ్గా కూర్చోండి. ఒక్క 5 నిమిషాలలో అవ్వకూడదు. మీరు కూడా కూర్చుంటే కూర్చోండి లీడర్, ఎందుకు ఇబ్బంది నిలబడ్డం. అయితే మీ ఈ స్పీచ్లన్నీ మీకు అంత ఇబ్బంది అవుతున్నట్టుంది కదా. సాంగ్ పాడతావా? నాకు పాటలు వస్తే మంచిగా లీడర్. అయితే మీ అందరికీ ఒక చిన్న కథ చెప్తా, వింటారా? ఒక్క 10 నిమిషాలు ఫోన్లు పక్కన పెట్టండి. నాకు డిస్టర్బెన్స్ వచ్చింది అనుకోండి, మాట్లాడినట్టు వినబడ్డా ఏమి వినబడ్డా నాకు మాట్లాడడం రాదు. నేను చాలా మోమాటస్తుని, సిగ్గర్ని. నాకు స్టేజ్ అంటే చాలా భయం. ఓకేనా లీడర్? ఒకటే 10 మీకు అందరికి ఒక కథ చెప్తా. అయితే మన చిన్నప్పుడు చాలా ఇంట్రెస్టెడ్గా వినే కథలు ఏంటంటే అక్బర్ బీర్బల్ కథలు. అయితే అక్బర్ ప్రజలు ఎట్లా ఆలోచిస్తున్నారో, ప్రజలు రాజు చెప్పినట్టు ఆలోచిస్తాడో లేడా అని బీర్బల్ని అడుగుతాడు. బీర్బల్ ఏం చేస్తాడు? రాజు మాటకి ఎవరు జవదాటరు, మీరేమంటారు మీ గురించి అని గొప్పలు రాజు గురించి గొప్పగా చెప్పి ఒక పని చేద్దామని అంటాడు. ప్రజలు రాజు మాట, రాజు అక్బర్ ఏం చెప్తుండో ఆ మాటలు ఖచ్చితంగా వింటారు అనే నమ్మకంతో ఆ రోజు కోట ముందట ఆ ఊర్లో ఉన్న జనాలందరికీ ఒకటే విషయం చెప్తారు. దండోరేసి చాటింపేసి, ఈ రోజు రాత్రి ప్రతి ఇంటి నుంచి ఒక గ్లాసుడు పాలు తీసుకొని కోట ముందు పెట్టినటువంటి ఆ పెద్ద బర్తన్ అంటే ఒక అండలో పాలు పోయాలని చెప్తారు. కానీ ప్రజలంతా ఏమనుకుంటారంటే, నేను ఒక్కనే పాలు పోయకపోవడం వల్ల ఏదైనా తప్పు జరుగుతుందా? రాము పోస్తాడు, ప్రేమ్ పోస్తాడు, తర్వాత కుమార్ పోస్తాడు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పోస్తారు కాబట్టి నేను పాలు పోయా అని ఒక ఆలోచన ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇండివిజువల్గా వస్తుంది. వచ్చినప్పుడు ఏం చేస్తారు? మా పక్కింటి వాళ్ళు ఖచ్చితంగా పాలు పోస్తారు కాబట్టి నేను నీళ్ళు పోస్తాను అనుకుంటారు. ఓకేనా? అట్లా అందరూ నీళ్ళే పోస్తారు.
రాత్రి జరిగింది కాబట్టి నేను పాలు పోస్తున్నా అనుకున్నా, నా ముందటున్న వర్ధన్ నీళ్ళు పోస్తున్నాడు, నేనే పాలు పోస్తున్నా అనుకున్నా, ఆయన పోస్తున్నాడు, గౌతమ్ అందరూ నీళ్ళే పోసిర్రు. నేను ఒక్కడిని పాలు పోస్తు, నేను పోయకపోతే తప్పేమన్నా ఉందా, జరుగుతుందా అని. అయితే ఇది నేను ఈ కథ అంటే ఈ కథ ఇంట్రెస్టెడ్గా ఉందా అంటే దీని నుంచి మనం నేర్చుకోవాల్సిన నీతి ఏమైనా ఉందా అని మనం ఆలోచించినప్పుడు కాన్షీరామ్ గారు ఒక మాట చెప్తారు. అవగాహన లేకుండా మిషన్ మీరు ఎంచుకునే పని, మీరు ఆర్గనైజేషన్గా చేస్తున్న మీ పని ఏ పనైనా సఫలం అవ్వదు అని చెప్తాడు మాన్యవర్ కాన్షీరామ్ గారు. అసలు మీ పనేంది, మనం చేస్తున్న పనేంది, ఈ దేశంలో జరుగుతున్న పనేంది, ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు జరుగుతున్న అన్యాయం ఏందని ఏ ఒక్కడు కూడా ఎందుకు ప్రశ్నిస్తలేడనంటే, నా పక్కోడు రామనో ప్రేమనో గౌతమనో ఎవడో ఒకడు ప్రశ్నిస్తాడు కాబట్టి నేను ప్రశ్నించకపోతే ఏం జరుగుతది అనే అవగాహన లేనితనమే మొత్తం సమస్యలకు కారణం. అక్కడ ఎవరైతే పాలు పోయలేదో, ఎవరైతే నీళ్లు పోసి పక్కోడు పాలు పోస్తాడు అనుకుంటారో అట్లాంటి వాళ్ళే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు. మిత్రులారా, నేను చెప్పే విషయం ఇంకొంచెం ముందుకెళ్దాం. ఇక్కడ గత నెలలో 123 ఏళ్ల రిజర్వేషన్ల చరిత్రకు సంబంధించి ఉస్మానియా యూనివర్సిటీలో ఒక మీటింగ్ జరిగింది. అట్లనే ఈ రోజుకి ఫూలే సాబ్ ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి విద్య కావాలి, సమాన విద్య కావాలి, సమాన హక్కులు కావాలి, అందరికీ ఒకే రకమైన విద్య అని చెప్పి అంటర్ కమిషన్ ముందు బద్దలు కొడుతూ బెంచన్ మీరు ఎట్లా మాకు చదువు చెప్పరు, ఎందుకు సమానమైన చదువు ఉండదని అంటర్ కమిషన్ ముందు ఒకే ఒక్కడు రిప్రజెంట్ చేసిండు. అక్కడి నుంచి ఇక్కడి వరకు 143 సంవత్సరాలు అయింది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఒక చదువు, ఆధిపత్య కులాలకి ఒక చదువు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఒక హాస్టల్, ఆధిపత్య కులాలకి ఇంకొక హాస్టల్. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలేమో పందులు, కుక్కలు, అసలు జంతువులు తినే ఆహారం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు తింటారు. అగ్రకుల ఆధిపత్య కులాలేమో పంచపక్ష పరిమాణాలు తింటారు. ఎందుకు ఇది జరిగింది అని మళ్ళీ అనుకున్నప్పుడు ఇప్పుడు డాక్టర్ అంబేద్కర్ అంటే ఎవరికి ఇష్టం? డాక్టర్ అంబేద్కర్ అంటే ఎవరికి ఇష్టం? ఎంతమందికి ఇష్టం? డాక్టర్ అంబేద్కర్కి ఎవరంటే ఇష్టం? డాక్టర్ అంబేద్కర్కి ఎవరంటే ఇష్టం? డాక్టర్ అంబేద్కర్కి ప్రశ్నించేటోళ్ళు అంటే ఇష్టం. డాక్టర్ అంబేద్కర్కి రెబల్ అంటే ఇష్టం. డాక్టర్ అంబేద్కర్ అన్యాయానికి, అవినీతికి, దుర్మార్గానికి వ్యతిరేకంగా నిలబడేటోళ్ళు అంటేనే డాక్టర్ అంబేద్కర్కి ఇష్టం.
ఇప్పుడు మీరు డాక్టర్ అంబేద్కర్ను మీరు ఇష్టపడుతున్నారు, కానీ డాక్టర్ అంబేద్కర్ మిమ్మల్ని ఇష్టపడతలేడు. ఎందుకనంటే మీరు పందులు తినే ఆహారం తింటూ, కుక్కలు తినే ఆహారం తింటూ ప్రశ్నించకుండా ఉన్నారు కాబట్టి, ప్రశ్నించడం అంటే డాక్టర్ అంబేద్కర్కి ఇష్టం లేదు కాబట్టి మీరు నేను ఎవరు ఈ దేశంలో ఇష్టం లేదు. ప్రశ్నిద్దామా వద్దా? నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే ఈ మీటింగ్ ద్వారా ఇక్కడ సంక్షేమ హాస్టల్లో విద్యార్థులు రాష్ట్ర స్థాయి ఒక సన్నాహక సభ జరుగుతుంది సమస్యల మీద. దేశమంతా ఇంతకుముందు చెప్పినట్టు సెంటర్ ఫర్ రీసెర్చ్ డెవలప్మెంట్ అనే ఒక రీసెర్చ్ వాళ్ళు ఏం చేసిర్రు అని అంటే ఒక ఆర్టికల్ రాసిర్రు ఆంధ్రజ్యోతిలో. ఏమని రాసిర్రు? దేశంలో 60 కోట్లకు పైగా జంతువులు ఉన్నాయి, అందులో తెలంగాణలో 3 కోట్ల జంతువులు ఉన్నాయి. ఆ 3 కోట్ల జంతువులకి, ఆవులకి ఏం చేయాలనుకుంటున్నారంటే ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి రైట్ వింగ్ ఆలోచనతో రాష్ట్ర వ్యాప్తంగా ఆవుల కోసం అన్న చెప్పినట్టు 20 10 ఎకరాలు కాదబ్బా, 99 ఎకరాలు ఆవుల కోసం గోశాలలు కట్టిస్తుండు. అర్థమైందా? ఇంకొక విషయం ఏంటనంటే సాధారణ ఆవుకైతేనేమో 100 రూపాయలు ఒక రోజుకి, పాడి ఆవుకైతే 228 రూపాయలు. ఒరే అమ్మ, నువ్వు నేను మీరందరూ ఆవుల కంటే దుర్మార్గంగా ఉన్నాం కదా ఇది ఈ రాష్ట్రంలో. కానీ ఇక్కడ మనందరికీ 10వ తరగతి పిల్లగాడి వరకు అయితేనేమో 45, 43 రూపాయలు, 10 నుంచి పైన ఉన్నోడికేమో 50 రూపాయలు, ఆ పైన ఉన్నోడికేమో 70 రూపాయలు. ఇదా జంతువులకు పెట్టాల్సిన ఆహారం, ఆ మనుషులకు పెట్టాల్సిన ఆహారం జంతువులకు పెట్టి, జంతువులకు పెట్టాల్సిన ఆహారం మనుషులకు పెడుతున్నారు ఈ రాష్ట్రం. సో నేనేమనుకుంటున్నా అంటే ఈ కార్యక్రమం ద్వారా నేను చాలా ఇంకొక విషయం ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మనం ఏదైనా డాక్టర్ అంబేద్కర్కి ఇష్టపడేటట్టు చేయాలనుకుంటే ఈ సమస్య నీది నాది ఒక్కందే కాదు. ఉస్మానియా లాంటి యూనివర్సిటీలలో కానీ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 17, 18 యూనివర్సిటీల్లో కానీ పిల్లలు ఎవడైతే చదువుకోవడానికి వచ్చిండో వాడే వాడి హాస్టల్ ఫీజు కట్టుకుంటుండు, వాడే వాడి మెస్ బిల్లు కట్టుకుంటుండు. ఇట్లా యూనివర్సిటీల స్థాయిని, విద్యా ప్రమాణాలని, ఆరోగ్య ప్రమాణాలని తగ్గిస్తూనే నువ్వు డబ్బులుంటేనే రాష్ట్ర ప్రభుత్వం నడిపించాల్సిన, దేశ ప్రభుత్వం నడిపించాల్సిన గవర్నమెంట్ కాలేజీలను, యూనివర్సిటీలను కూడా విద్యార్థులను నడుపుకోవాలనే చేతగాని దద్దమ్మల ప్రభుత్వం ఇది.
కానీ ఫులే సాబ్ 1882లో హంటర్ కమిషన్ కు రిపోర్ట్ ఇచ్చిండు, మా పోరగాళ్ళందరికీ చదువు కావాలని చెప్పిండు, సమానమైన చదువు. ఇక్కడ 1882లో సమానమైన విద్య గురించి ఫులే సాబ్ మాట్లాడితే, ఇలా 2025 43 ఏళ్ల తర్వాత, 143 ఏళ్ల తర్వాత కూడా అసమానమైనటువంటి విద్య. ఇప్పుడు యూనివర్సిటీలో ప్రమాణాలు తగ్గి రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ హాస్టళ్ళు ఉన్న ఆ గురుకులాలు, కస్తూర్బా ఇవన్నీ కలిపితే, ఆడపిల్లలు మగపిల్లలు అందరు కలిపితే 7,65,000 మందే ఉన్నారు. ఇగో వీళ్లకు భోజనానికి పైసలు ఇవ్వడానికి ఆయన మొన్న ఒక 40% రేట్లు పెంచితే ఏమని చెప్పిండంటే, ప్రభుత్వం మీద మా మీద 470 కోట్ల అదనపు భారం పడుతుంది అని అన్నాడు. మళ్ళీ ఆ ప్రభుత్వం నడపడానికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అయినటువంటి మన తల్లిదండ్రులు శ్రమ చేయాలి, కష్టం చేయాలి, ఈ నెత్తుటిని చెమటగా మార్చి పన్నులు కడితే వాళ్ళ ప్రభుత్వం నడుస్తుంది. వాళ్ళ ప్రభుత్వం ఏమని చెప్తుంది అంటే, మా ప్రభుత్వము మా మీద 470 కోట్ల భారం పడుతుందని చెప్తుండు. అందుకే కాన్షీరామ్ గారు ఇక్కడ మేము ఎందుకు ఆ మాట తీసుకున్నామనంటే, మన శ్రమ, మన తల్లిదండ్రుల శ్రమ, మనం కట్టే పన్నులు, మనం ఈ దేశ నిర్మాణానికి, ఈ రాష్ట్ర నిర్మాణానికి మన తల్లిదండ్రులు, మన తాతలు, మన ముత్తాతలు మొత్తం తమ జీవితాల్ని త్యాగం చేసి ఈ కాసింత అవకాశాలని, ఈ కాసింత అనుకూలతని మనకిచ్చిరు కాబట్టి మన వాటను అడగాల్సిన అవసరం ఉంది. కాబట్టి కాన్షీరామ్ గారు చెప్పిన మనమెంతో మనకంత వాటా అనే విషయాన్ని ఈరోజు మనం తీసుకొని రేపు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు ఇదే మాట కొనసాగుతుంది మిత్రులారా. ఎందుకనంటే మన వాటా దాంట్లో ఉంది. ఎంతుంది అని అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలము 85% కాబట్టి 85% పన్నులు మనం చెల్లిస్తున్నాం కాబట్టి ఈ ప్రభుత్వానికి 85% రాష్ట్ర బడ్జెట్లో భాగస్వామ్యాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకోసమే ఆయన చేవెళ్ళ సభలో ఒక డిక్లరేషన్ ఇచ్చిండు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 15% విద్యాశాఖ కేటాయిస్తానన్నాడు. ఇంతకుముందు 7.34 వచ్చింది, ఇప్పుడు 7.55 ఉంది ఈ సంవత్సరం. కానీ విద్యార్థులుగా సంక్షేమ హాస్టల్లో ఉన్న 7 లక్షల మంది విద్యార్థులుగా మనము మన వాటాని, కాన్షీరామ్ గారు చెప్పిన వాటాని కొట్లాడటానికే ఈ సన్నాహక సభ పెట్టుకున్నాం మిత్రులారా. ప్రతి హాస్టల్లో ఈ బ్యానర్ మీద గౌతమ్ కానీ, కుమార్ కానీ, వర్ధన్ కానీ, ఇక్కడ ఉన్న విద్యార్థి నాయకులు, బిఎస్ఎఫ్ఐ విద్యార్థి నాయకులు కానీ, ఇంకేమన్నా ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థి సంఘాలు ఉంటే వాళ్ళందరినీ కలుపుకొని ప్రతి హాస్టల్లో ప్రతి విద్యార్థి దగ్గరికి మన వాటాను గుర్తు చేసే ఒక పెద్ద కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుందాం. అందుకోసమే ఇక్కడ ఈ ఫౌండేషన్ స్టోన్ ఇస్తున్నాం మిత్రులారా. మనం వీరన్న చెప్పినట్టు 1,00,000 మందిని హైదరాబాద్ నడి ఒడ్డున ఇదే విషయాలను మనం మాట్లాడదాం మిత్రులారా. ఇంకొక విషయం చెప్తాను మిత్రులారా. ఇక్కడ మనము అంటే బిఎస్ఎఫ్ ఇండియా మొదటి నుంచి అడుగుతున్నది ఏంటంటే 100% హాస్టల్ ఏదైతే మెచ్చార్జీలు ఉన్నాయో, ఏదైతే విద్యార్థులకు కావాల్సిన అవసరాలు ఉన్నాయో వాటిని మొదటి నుంచి 100కు 100% పెంచమని అడుగుతున్నాం మిత్రులారా. 100% అంటే ఎంత? ఇప్పుడు 470 కోట్ల రూపాయలు 40% అదనపు భారం పడ్డదని చెప్పారు కదా. ఆ అదనపు భారానికి ఇంకొక 600 కోట్లైనా పర్లేదు, 1000 కోట్లతో ప్రతి నెల మనకు 1000 కోట్లు అదనంగా ఇవ్వడం ద్వారా మంచి భోజనం తినగలుగుతాం, మంచి న్యూట్రిషన్ ఫుడ్ అందుతుంది. కాబట్టి మనము దాన్ని డబల్ చేయడానికి ప్రతి విద్యార్థికి ప్రతి నెల 4000 రూపాయలు, రోజుకి దాదాపు 130-140 రూపాయలు ఇవ్వాలనేది మనది మొదటి డిమాండ్. బువ్వ తింటాం, మంచి భోజనం తింటాం, ఓకే. మరి ఏడుండాలి? ఉండడానికి కూడా మంచి జాగా కావాలి కదా. ఈ ఉండడానికి జాగా కోసం మీరు ఆవులకు ఇచ్చుకోరు బై, 100 కాకపోతే 200 ఎకరాలు ఇచ్చుకోరి. మాకు విద్యార్థులు మేము సంక్షేమ హాస్టల్లో పక్కా ప్రభుత్వ భవనాల కోసం మాకు కూడా ఏ హాస్టల్ ఉందో ఆ హాస్టల్కు ఒక్కొక్క ఎకరం ఖచ్చితంగా ఇవ్వాలనే డిమాండ్ కూడా మన రేపు ప్రొద్దున రాష్ట్ర వ్యాప్తంగా ఆ కార్యక్రమాన్ని తీసుకోబోతున్నాం మిత్రులారా. ఇక ఈ రెంట్ బిల్డింగ్స్ వద్దు, ఈ పంచాయతీ వద్దు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, సరే బిల్డింగ్ ఉంటుంది, మంచి పువ్వు వస్తుంది, అక్కడ పని చేసేటోళ్ళు వర్కర్లు ఉంటారు, వాళ్ళంతా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలబ్బా. వాటిని జీతం వేయలేడు అనుకో, లేకపోతే వాళ్ళ కాంట్రాక్టర్ జీతం వేయలేడు అనుకో, వాళ్ళు పరిశానలు పడతారు. కాబట్టి వాళ్ళేదో దురుసుగా మన మీద ప్రవర్తిస్తారు. వాళ్ళందరికీ కూడా, వాళ్ళందరికీ సంక్షేమ హాస్టల్లో ఇప్పుడు 100 మంది విద్యార్థులు ఉంటే ఏ హాస్టల్లో అయితే 100 మంది విద్యార్థులు ఉంటారో వాళ్ళకి ముగ్గురికి అదనంగా వర్క్ పని వాళ్ళు ఉండాలి, వాచ్మెన్ అదనంగానే ఉండాలి, అట్లనే క్లీన్ చేసేవాడు అదనంగానే ఉండాలి, ఆ ముగ్గురు కుక్కులు అవసరం.
ఇలా వాళ్ళు ఏం చెప్తారు, నేను ప్రతి అంటే బహుజన విద్యార్థి యాత్రలో నేను రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి హాస్టల్కి పోయినా. వాళ్ళు ఏం చెప్తారనంటే, ఇగో ఈరోజు పూరీలు, నేను ఒకటే కుక్కున్నా కాబట్టి పూరీలు ఏడ చేస్తా నేను, అందుకే బిడ్డ అవే నాలుగు, అదే రైస్ వేసినా అదే వండుతా అదే పెడతాను అంటది. రేపు ఇడ్లీలు అయితే ఇడ్లీలు తీయడం ఒక్కొన్ని నేను ఎంతమంది 100 మంది విద్యార్థులకు ఇడ్లీలు ఎట్లా చేస్తా అని అదే రైస్ వండుతుంది. ఎల్లుండి మళ్ళా వడ వేయాలని ఉంటుంది మెనులో, వడలు నేనే చేస్తాను, సేమ్ కారణం. అక్కడ మళ్ళా చాలా తెలివిగా ప్రభుత్వం ఏం చేస్తారంటే మెనూ చార్ట్ చాలా సీరియస్గా రిలీజ్ చేసింది. ఫుడ్ మెనూ అంతా చాలా పకడ్బందీగా రిలీజ్ చేసి కింద ఏం రాసిందంటే నోట్ కింద ఏముంటుంది అంటే అందుబాటులో పై ఏమన్నా ఆహారం అంటే పై కూరగాయలో ఏదో దొరక్కపోతే అందుబాటులో ఉన్న వాటితో ఆ రోజు వంట చేస్తారు అని రాస్తారు. దాని అర్థమైంది ఏంటంటే రోజు అందుబాటులో ఉన్నాయి, మన లీడర్ రావడంతో కొత్త మెను పెట్టలేరన్నా అని అన్నాడు. ఇక్కడ ఏమన్నా ఈ సంవత్సరం ఆనంకాయలు పండి వచ్చే సంవత్సరం టమాటాలు పడతాయా? రోజు పండేటే కదా. కొత్త మెను పెట్టడం ఏంది? ఉన్న మెనూని ఫాలో కాండి భయ్. కొత్త మెను తేవడానికి ఆల్రెడీ జూలై, ఆగస్టు, జూన్ పోతే పోతాయి, జూలై, ఆగస్టు, సెప్టెంబర్, ఇప్పుడు సెప్టెంబర్ కూడా అయిపోతుంది. 3 నెలలు అవుతుందా? 100 రోజులు అయిపోయింది, మెను ఇంకా రాదా? ఇక్కడ మనోళ్ళు నాకు సాయి మాట్లాడినప్పుడు కానీ రామ్ మాట్లాడినప్పుడు కానీ ఇది కేవలం విద్యార్థులకు సంబంధించిన సమస్యనో కాదు, ఇది సాంఘిక సమస్య. ఇది ఒక కల్చర్ని, ఒక జనరేషన్ని నాశనం చేసే కల్చర్, ఒక సమస్య. ఇది సోషల్ సమస్య, సోషల్ ఇష్యూ. ఇది జస్ట్ విద్యార్థులది కాదు. ఒక విద్యార్థి ఇవాళ గౌతమో లేకపోతే ఇంకొకరో ఈ దేశానికి ఇంత అద్భుతంగా జరిగి supreme court, high court, supreme court judge అవ్వచ్చు, కానీ ఆయనను జడ్జి కాకుండా అడ్డుకోవడానికి కావాల్సిన అన్ని పనులని ఇక్కడ ప్రభుత్వం చేస్తూనే ఉంది. ఎందుకు చేస్తుంది? ఆయనకు మంచి భోజనం ఇయ్యదు, మంచి వసతి ఇయ్యదు. మళ్ళీ అదేమన్నా మనం ఏమన్నా చదువుకుంటున్న కాలేజీలు అద్భుతంగా చదువు చెప్తున్నా అనుకుంటున్నారేమో, అక్కడ ఒక్కోడు క్వాలిఫైడ్ సార్ ఉన్నాడు, టీచర్ ఉన్నాడు, ఒక్కోడు చదువు మంచిగా చెప్పాడు. ఒక్క కాలేజీకి ఒక అద్భుతమైన లైబ్రరీలు ఉన్నాయి, వాళ్ళందరికీ మంచి పర్మిషన్ ఇచ్చి పుట్టగొడుగుల్లా కాలేజీలను పెంచి పోషించి ఇగో ఆ కాలేజీలలో మనల్ని చదువుకునేటట్టు చేస్తున్నారు. ఈ మొత్తం అంతా ఇది సాంఘిక సమస్యనే. అందుకే ఈ సాంఘిక సమస్యని, ఈ సామాజిక సమస్యని విద్యార్థులుగా రామన్న చెప్పినట్టు, డాక్టర్ అంబేద్కర్ కోరుకున్నట్టు మనమే ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఇంకా నేను చాలా చక్కగా, మనకు బోర్డు అవైలబుల్ ఉంటే నేను చాలా చక్కగా లెక్కలేసినట్టు మీతో మాట్లాడుతుంది. ఎందుకు చెప్తున్నామనంటే ఇక్కడ ఇంకా ఇది ఒకటే హాస్టల్ ఇష్యూస్ అనుకుంటున్నాము. ఇప్పుడు దాదాపు 7,65,000 మంది సంక్షేమ హాస్టళ్లలో ఉన్న విద్యార్థులకి ఇదే బేకార్ బేకు ఫుడ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రొవైడ్ చేస్తుంది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా దీన్ని నాశనం అవుతారు. అది వేరే విషయం. అయితే యూనివర్సిటీలకు రాకుండా విద్యార్థులను అడ్డుకుంటారు. వచ్చిన వాళ్ళు ఎవరైనా అప్పో సప్పో చేసి మెస్ ఫీజు కట్టాల్సిందే. మెస్ ఫీజు కట్టకపోతే మళ్ళీ పరీక్షలు రాయలేరు. ఆ వాళ్ళకి కలిపి వాళ్ళందరూ కలిపితే 2 లక్షల మంది, ఈ 7 లక్షల మంది ప్లస్ ఈ 2 లక్షలు, మొత్తం దాదాపుగా 10 లక్షల మంది విద్యార్థులు హాస్టల్ల పేరు మీద, యూనివర్సిటీల పేరు మీద నాశనం చేస్తుంటే విద్యార్థులని. ఇంకా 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 మంచి జోక్స్ ఉంటాయి ఈ ప్రభుత్వం దగ్గర. ఏముందనంటే రాష్ట్రంలో 5,985 ఏక ఉపాధ్యాయ పాఠశాలలు ఉన్నాయి. అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మన పిల్లలు చదువుకునే ప్రైమరీ స్కూల్స్లో ఒక్కడే ఉపాధ్యాయుడు ఉంటాడు. ఇక విషయాన్ని మీ అవగాహనకి వదిలేస్తున్నాను నేను. దీని మీద ఎక్స్ప్లెయిన్ చేసి అదంతా కాదు. ఇంకొకటి విషయం కూడా ఉంది. రాష్ట్రంలో 70% స్కూల్స్ అంటే 12,760 స్కూళ్ళు 3 రూములలోనే ఉంటాయి. అంటే ఒకటో తరగతి రెండో తరగతి ఒక రూమ్లో, రెండో తరగతి మూడో తరగతి ఒక రూమ్లో, 3 4 5 ఒక రూమ్లో. ఇది పంచాయతీ. ఇది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల విద్యార్థులకు చేస్తున్న అన్యాయం. ఇంకా ఇట్లాంటి విషయాలు తీసుకుంటే దాదాపు మొత్తం ఒక యంగ్స్టర్, ఒక యంగర్ జనరేషన్ని, ఒక జనరేషన్ని, ఒక సమూహాన్ని సమూలంగా అంతం చేయడానికి మొత్తం కుట్రలు ఈ రాష్ట్రం నుంచి జరుగుతున్నాయి. అన్ని రాష్ట్రాలలో కూడా ఉన్నాయి. మరి ఎక్కడన్నా ఎవడన్నా మంచి చేసిండా? చివరగా చెప్పి ముగిస్తా. ఎవరన్నా ఈ దేశంలో విద్యార్థుల కోసం మంచి చేసిండ్రంటే డాక్టర్ అంబేద్కర్ తన సర్వస్వాన్ని ఇచ్చిండు. డాక్టర్ అంబేద్కర్ తర్వాత మొట్టమొదటిసారి, డాక్టర్ అంబేద్కర్ గారి తర్వాత మొట్టమొదటిసారి ఈ దేశంలో ఉత్తరప్రదేశ్లో ఒక రాష్ట్రంలో బహుజన్ సమాజ్ పార్టీ గెలిచిన తర్వాత ఒక రోజు, ఇది చెప్పి నేను ముగించేస్తా. ఒకరోజు ప్రభుత్వ ఏమంటారు అది, ప్రభుత్వాన్ని పనిచేసిన వాళ్ళు ఏమంటారు, సెక్రటరీ సార్, ఒక శాఖకు సంబంధించిన ఒక సెక్రటరీ కాన్షీరామ్ గారి దగ్గరికి వచ్చి అడిగిండు, సార్ మన హాస్టల్ విద్యార్థులకి ఒక బ్లాంకెట్స్ గిట్ల ఇవ్వాలి కదా, ఇప్పుడు చలి పెడుతుంటది అదంతా ఉంటుంది కాబట్టి మ్యాట్రస్ బ్లాంకెట్ గిట్ల ఇవ్వాలి కాబట్టి ఆ బెడ్ ఇవ్వాలి అని అంటే ఒక కొటేషన్ వేసుకొని వచ్చిండు. మంచిగా వినండి. ఆ సెక్రటరీ కొటేషన్ వేసుకొని వచ్చినప్పుడు కాన్షీరామ్ గారు ఆ కొటేషన్ ఇంకొంచెం బెటర్ తీసుకురాపో అని అన్నాడు. ఇంకొక 100 రూపాయలు 50 రూపాయలు పెంచి ఇంకొక కొటేషన్ వేసిండు. ఇంకొంచెం బెటర్ తీసుకురాపో అని మళ్ళీ కాన్షీరామ్ గారు పంపించాడు. ఇంకొంచెం బెటర్ తీసుకురాపో అంటే 100 పెంచుతుండు, 50 పెంచుతుండు. కాన్షీరామ్ గారికి ఏమి ఇష్టమో, ఏ బిడ్డ అంటే ఇష్టమో అని ఆ బెడ్, ఆ దుప్పట్లు అవన్నీ తీసుకొచ్చి చూపిస్తున్నారు. ఆయనకి ఏది నచ్చట్లేదు. ఇట్లా ఆయన నేషనల్ పార్టీ ప్రెసిడెంట్ అయ్యే ఒక రాష్ట్రంలో పవర్లో ఉండే ఆ ప్రభుత్వ అధికారులు ఏమో తప్పు తప్పుగా కొటేషన్లు తీసుకొస్తుంటే ఇంకా కాన్షీరామ్ గారు ఈ వీళ్ళే అలసిపోతున్నారు, ఆయన ఏమో ఇంకోటి బెటర్ తీసుకురాపో, the best తీసుకురాపో అని అంటే ఇంకా వాళ్ళకి 1000 రూపాయలది 2000 కూడా తీసుకొచ్చి ఇగో ఇది ఇది చాలా కాస్ట్లీ సాహెబ్ కాన్షీరామ్ గారు సార్, ఇది మంచి కాస్ట్లీ, ఇది ఈ బెడ్ మీద మనల్ని పడుకుంటే చాలా బాగుంటది, ఈ చలి కాపుతుంది, సుఖంగా విద్యార్థులు పడుకుంటారు అని అంటే కాన్షీరామ్ గారు పిలిచి, అరే బాబు ఇది నేను కోరుకున్న నా సమాజానికి కావాల్సిన ఇది కాదురా బాయ్, నువ్వు రాజీవ్ గాంధీ ఏ బెడ్ మీద పడుకుంటుండో ఒకసారి చూసి దాన్ని కొటేషన్ వేసుకుని రాపో అని అన్నాడు. ఇప్పుడు రాజీవ్ గాంధీ ఏ బెడ్ మీద అయితే ఆ కాలంలో పడుకున్నాడో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులను అదే బెడ్ మీద కాన్షీరామ్ గారు పడుకోబెట్టిండు. That is Bahujan Samaj Party. నేనేమంటున్నామనంటే ఇక్కడ విద్యార్థులు మనం ముందే మాట్లాడుకున్నాం, సమస్య ఎక్కడుందో రాజ్యం దాన్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తలేదో, రాజ్యం కుట్ర చేస్తుందో ఆ కుట్రలను తిప్పికొట్టే అతిపెద్ద ఆయుధం విద్య అయితే, విద్యతో పాటు ఆ జ్ఞానాన్ని అసలైన పని కోసం ఉపయోగించడం, అసలైన సమాజ నిర్మాణం కోసం ఉపయోగించడం కాన్షీరామ్ గారు నేర్పించిండు. అదే పనిని Bahujan Student Federation of India విద్యార్థుల దగ్గరికి, యువకుల దగ్గరికి తీసుకుపోయే పెద్ద ప్రయత్నాన్ని చేస్తున్నది. ఇక్కడ ఆ గంగా నది తీరాన, ఆ గంగా నది వెంబడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ హాస్టల్స్ ఇంతకంటే అద్భుతంగా ఎంతో సుందరంగా కాన్షీరామ్ గారు బహుజన్ సమాజ్ పార్టీ కట్టించింది. ఇక్కడ కూడా మనం వీళ్ళు ఇయ్యకపోతే మనమే అధికారంలోకి రావాలి, మనమే మన విద్యార్థుల కోసం కొట్లాడాలి, మనమే మనమే మన హాస్టళ్లను కట్టించుకొని సంక్షేమ హాస్టళ్లను కట్టించుకోవాలి. ప్రపంచంలో పేరుగాంచిన యూనివర్సిటీల లెక్కనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల హాస్టళ్లతో పాటు యూనివర్సిటీలు కూడా అట్లే ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మనము ఈ విషయాన్ని అంటే మనం ఇక్కడ ఏదైతే మాట్లాడుకున్నామో, ఏవైతే కొన్ని విషయాలు మనం మాట్లాడుకొని సొంత భవనాలు కావాలి, 4000 వరకు పెంచాలని ఏదైతే కాన్సెప్ట్ ఉందో, 100 మందికి పైగా విద్యార్థులు ఉన్న చోట ముగ్గురు ఖచ్చితంగా వంట చేసేటోళ్ళు కావాలి, ఒక వాచ్మెన్, ఒకరు క్లీనింగ్ సెక్షన్, మొత్తం 5గురు, వాళ్ళకు కూడా పర్మనెంట్ చేసే ఇవ్వనాలి ప్రభుత్వాన్ని. సో వాళ్ళంతా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే కదా పనిచేసేటోళ్ళు, వాళ్ళ దగ్గర శ్రమ దోచుకోవాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం వాళ్ళకి ఏ క్లాస్ ఉద్యోగం కింద ఉద్యోగం ఇస్తారో ఈయన బై ఆ ఉద్యోగం కిందనే వాళ్ళకు కూడా పర్మనెంట్ ఉద్యోగస్తులనే ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ హాస్టళ్ళకు పెట్టాలనే డిమాండ్స్ తోని ఈరోజు మీ నాయకత్వంలో గౌతమ్ కానీ, వర్ధన్ కానీ, సుశాంత్, మీరందరూ ఎవరైతే విద్యార్థి నాయకులు ఈ మీటింగ్లు ఉన్నారో వాళ్ళందరూ మీరు ఈ ఏవైతే మన విషయాలు మాట్లాడుకున్నామో ఆ మాట్లాడుకున్న విషయాలన్నిటినీ ప్రతి హాస్టల్కు తీసుకుపోయి మనందరం సిద్ధమవుదాం. ఇప్పుడు నేను ఖచ్చితంగా మీ కమిటీతో, మీ రాష్ట్ర కమిటీతో, మీ హాస్టల్ కమిటీతో మాట్లాడి ఒక డేట్ తీసుకుందాం. మన 1,00,000 మందిని ఒకసారి ఈ సన్నాహక సభలు ప్రతి హాస్టల్లో జరుపుకొని, కేవలం నేను 1,00,000 మంది కూడా అనలేను, ఒక 1%, 2%, 3%, 10 లక్షల మంది విద్యార్థులు ఉన్నారు కాబట్టి అందులో 1 to 3%, 10% అంటే చాలా పెద్ద విషయం. ఆ పర్సంటేజ్ మనుషులతో మనం మహాధర్నా కార్యక్రమాన్ని మరో తెలంగాణ ఉద్యమంలో ఏవైతే అన్యాయం జరిగిందని కొట్లాడినట్టు తెలంగాణ ఇష్యూస్ని ఇష్యూ బేస్డ్గా మనము ఆల్రెడీ ఈవెంట్ అయి చేస్తున్నాం. కాన్షీరామ్ గారి విషయాలను విద్యార్థులకు చెప్తూనే ఇష్యూ మీద కూడా మనం మాట్లాడదామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, డాక్టర్ అంబేద్కర్ అంటే మీకు ఇష్టం కాబట్టి నేను ఏమనట్లేను, డాక్టర్ అంబేద్కర్ ఇష్టపడేటట్టు మీరందరూ ఉండాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thank you. జై భీమ్, జై భారత్, జై కాన్షీరామ్.